ఈరోజు మూడు AI వార్తలు. మొదటిది, IBM మరియు నాసా సూర్య Digital Twin. IBM మరియు నాసా కలిసి సూర్య అనే AI మోడల్ తయారు చేశారు. ఇది సూర్యుడిలో జరిగే మార్పులను ముందుగానే చెప్పగలదు. ఇకపై ఈ సూర్య తుఫాన్లకు సంబంధించిన సమాచారం రెండు గంటల ముందే అలర్ట్స్ వస్తాయి. రెండవది, OpenAI ఇండియాలో పెద్ద ప్లాన్. OpenAI ఇప్పుడు ఇండియాలో ఎడ్యుకేషన్కి సాయం చేస్తోంది. ఐఐటి మద్రాస్కి నాలుగు పాయింట్ ఐదు కోట్లు డొనేట్ చేసింది. అలాగే ఐదు లక్షల ChatGPT free licence ఇస్తోంది. ఇది స్టూడెంట్స్కి చాలా హెల్ప్ అవుతుంది. మూడవది, Nvidia Jetson Thor robot brain. Nvidia కొత్త A I chip Jetson Thor release చేసింది. ఇది రోబోట్స్కి సూపర్ ఫాస్ట్ బ్రెయిన్లా పనిచేస్తుంది. ఇండస్ట్రీలో పనులు చేసే రోబోట్స్ ఇంకా వేగంగా మారతాయి.